మరి ఆస్తి పన్ను, ఇంటి పన్ను ఏదైతే ఉందో దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచామని చెప్పి అందరి దగ్గర కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వసూలు చేయడం జరుగుతుంది. ఇది చాలా దారుణం. ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచడం అనేది మనం ఎక్కడ కూడా లేదు. అది చాలా దారుణం. ఎందుకంటే మన ఇండియాలో ఎక్కడ కూడా ఆస్తి పన్ను, ఇంటి పన్నులు ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచిన దాఖలాలు ఎక్కడ కూడా.
బాదుడే బాదుడు. ఇప్పుడు ఏం బాదారు? ఆస్తి పన్ను పెంచేశారు. ఏమండి, ఆస్తి పన్ను పెంచారు. మీకంటే వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయి కాబట్టి తెలియదా? డొక్కాడ దగ్గర డొక్కాని జీవితాలు ఉన్నాయి. ఆ డొక్కాని జీవితాలు అన్నీ కూడా మీరు కానీ ఎక్కడికండి, ఎలా బతకాలి? అన్నా క్యాంటీన్ అంటున్నారు. ఏముందండి అన్నా క్యాంటీన్ క్వాలిటీ? ఎప్పుడైనా చెక్ చేశారా? బాబు చంద్రబాబు నాయుడు గారు, మీ అడ్వైజర్లు మార్చండి. వాళ్ళ ఆలోచన విధానం ఈ దేశం, ఈ రాష్ట్ర భవిష్యత్తు పోయేలాగుంది. ఎందుకంటే మార్చండి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళ ఐడియాలే మీరు అమలు చేస్తారు అనుకుంటున్నాం. అయినా మీకు తెలియదే ఉంది. మీరు ఎప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరాలు బ్యాచ్. మీరు మీరు చెప్పిందే వేదం కింద చేసేస్తారు. కానీ ఎంతండి, after three years after three ఇయర్స్లో కూడా మీ జాతర కూడా అయిపోయిందండి. వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. వచ్చినప్పుడు ఇలాంటి చెత్త పన్నులు, ఆస్తి పన్నులు ఇష్టం వచ్చినట్టు చేశారు కదా, అవన్నీ కూడా మేము రద్దు చేస్తామండి. మీరు ఉచిత హామీలు ఎన్నో ఇచ్చారు, నెరవేరిన హామీలు.